నమస్తే మిత్రులారా, TUF టీవీకి స్వాగతం. ఉద్యమకారుడ వందనం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని telangana ఉద్యమంలో తొలి దశలో కానీ మలి దశలో కానీ telangana కోసం ఉద్యమం చేసిన ఎందరో ఉద్యమకారులను పరిచయం చేసే కార్యక్రమం మనం పెట్టుకున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సీనియర్ ఉద్యమకారుడు, అంటే 1969లో అప్పుడే ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్గా ఉండి కూడా telangana ఉద్యమంలో పాల్గొని అట్లాగే ఈ మలిదశ ఉద్యమంలో కూడా తనదైన పాత్ర పోషించి నేడు telangana రాష్ట్రం మనది మనకు రావడానికి ఎంతో కీలకంగా పనిచేసిన గెలబోయిన సుదర్శన్ రావు యాదవ్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు మా స్టూడియోకి రావడం చాలా సంతోషం. మీ యొక్క ఉద్యమ అనుభవాలు మా ప్రేక్షకుల కోసం మీరు పంచుకోవాలి, ఈరోజు తెలియజేయాలి. అయితే మీరు అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో బిఏ స్టూడెంట్గా చదువుతున్నారు. ఆ సమయంలోనే telangana ఉద్యమం అనేది స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
అప్పుడున్న పరిస్థితులు ఏంటి? అసలు telangana ఉద్యమం ఎందుకు స్టార్ట్ అయింది ఆ రోజులలో?
ఆ రోజులలో ఆంధ్రులతో చాలా గడబడి ఉండేది సార్. అంత వాళ్ళే ఇది చేసుకోవడం, వాళ్ళే డామినేషన్ ఎక్కడైనా కాలేజీలలో కానీ వాళ్ళ సీట్లలో కానీ మాకు చాలా తక్కువ ఉంటుండే. అప్పుడే మేము ఏం చేసామంటే మన చెన్నారెడ్డి గారు, మళ్ళీ కొండా లక్ష్మణ్ బాపూజీ, మరి వాళ్ళు ఏం చేశారంటే telangana ఉద్యమం రైజ్ చేశారు. రైజ్ చేసి అప్పుడు మేము స్టూడెంట్గా ఉన్నాం. స్టూడెంట్గా arts and science college Secunderabad, అక్కడ నుండి మల్లికార్జున గౌడు ప్యారడైజ్ దగ్గర గాంధీ స్టాచ్యూ దగ్గర హంగర్ స్ట్రైక్ కూర్చున్నాడు. అప్పటికి 2 days అయింది. పోలీసు వాళ్ళు ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఆయన పల్స్ ఇదైందనో ఏదైందనో తీసుకొని వెళ్ళిపోయారు. అది ఆ దినం చాలా ఉధృతమైంది. మేమంతా కలిసి వేసేసి మాబు కాలేజ్ పోయినాం. మాబు కాలేజ్ దగ్గర పెద్ద గడబడైంది. గడబడడానికి ఏం చేసాం, వాళ్ళు డిస్పర్స్ అయిపోయినాం అంతా. నేను మా main union secretary, general secretary ఇది రంగాచార్య అని ఉండే, మేడ్చల్ ఉంటాడు ఆయన, నేను కలిసి ఇద్దరమే ఉన్నాం అప్పుడు. ఆడికెళ్ళి మేము మురికి వస్తుంటే ఏమైపోయిందంటే వెనకకెళ్ళి మాబు కాలేజ్ పిల్లలు పోలీసు వాళ్ళ మీద రాళ్ళు కొట్టారు. రాళ్ళు కొట్టి వాళ్ళు ఏం చేసి టియర్ గ్యాస్ వదిలేరు. ఫస్ట్ టియర్ గ్యాస్ వదిలితే కూడా వాళ్ళు ఏం చేయాలి, మేము వచ్చేసి ఏం చేసామంటే మేము ఇద్దరమే ఉరుకొచ్చేసేసి ఈ అంజలి టాకీస్ దర్గా ఉన్నది మెయిన్ రోడ్ మీద సికింద్రాబాద్లో కింగ్స్వేలో, ఆ దర్గా పక్కకు కూర్చొని పోయినాం మేము. వాళ్ళు ఏం చేసి రబ్బర్ బుల్లెట్స్ చేశారు. రబ్బర్ బుల్లెట్స్ మా ఇద్దరి మీద. అదేమైంది, దురదృష్టవశాత్తు ఆ ఎదురుగానే స్టైలిష్ టైలర్ ఉన్నాడు, స్టైలిష్ టైలర్ దానికి ఎదురుగానే ఆయన ఏం చేసిండు, బయటికి ఏమవుతుందని చూడడానికి వచ్చాడు పాపం. ఆయన తొడలు దిగిపోయింది, మాకు దిగాల్సింది ఆయన తొడలు దిగిపోయింది. దిగిపోయి చాలా తరిగైంది. అక్కడ మేము ఏం చేస్తాం, సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చినాం. స్టేషన్ దగ్గర లాఠీ చార్జ్ అయింది పెద్దగా.
లాఠీ చార్జ్. లాఠీ చార్జ్ ఆడికెళ్ళి మళ్ళీ మేము ఏం చేసాము, ఆ రైఫల్ గంజిలో ఒకరి ఇంట్లో దూరిపోయినాము. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ మేము 6 o'clock ఇది బట్టలు చేంజ్ చేసుకొని, షర్ట్లు గిట్ల చేంజ్ చేసుకొని స్టేషన్కి వచ్చి ఇది అయిపోయింది.
మేము విన్నది ఏంటంటే ఇప్పుడు మలిదశ ఉద్యమంలో కంటే తొలిదశ ఉద్యమంలో చాలా పోలీసు వాళ్ళు, అప్పుడున్న పోలీస్ వ్యవస్థ కానీ చాలా తీవ్రంగా హింసించారు, చాలా సీరియస్గా యాక్షన్లు తీసుకున్నారని చెప్పి మేము విన్నాము.
చాలా సీరియస్, చాలా సీరియస్ ఉండే. అవును, కరెక్టే,
అది అంటే మీరు ఎదుర్కొన్నారు కాబట్టి, మీరు అనుభవించారు కాబట్టి కొన్ని విషయాలు చెప్పండి మీరు.
నేను చెప్తున్నా. ఏం లేదు, ఇప్పుడు నేను ఈ పోలీసు వాళ్ళు ఇది చెప్పిన కదా, వాళ్ళు ఏం చేసారంటే లాఠీ చార్జ్ చేసినాక ఎవరిని చూడలే, బీద బిక్కి అని ఎవరిని చూడలే రోడ్డు మీద. ఆ టైంలో మేము అల్ఫా దగ్గరనే ఉన్నాం. అదే మా మీద గుడి కోసం మేమేం చేసాం, గాంధీ హాస్పిటల్కి వెళ్ళిపోయాం, అందులో దూరిపోయాం, గాంధీ హాస్పిటల్ దూరిపోయాం. గాంధీ హాస్పిటల్ దూరిపోయినాక ఏం చేయాలంటే చక్కగా వాళ్ళు వెళ్ళిపోయారు. ఆడికెళ్ళి మేము రైఫల్ గంజ్కి వచ్చాం, రైఫల్ గంజ్ ఆడికి వచ్చేసి మేము ఇది చేసాం. కానీ చాలా సీరియస్ ఉండే పోలీసు వాళ్ళు మాత్రము ఎక్కడ పడితే అక్కడ ఇది చేస్తుంటారు. అప్పుడు ఏమైందంటే పోలీసు వాళ్ళు చాలా సీరియస్ ఉండే మ్యాటరు, ఎవరిని పడితే వాళ్ళను దొరికిండంటే కథం అనమాట. ఇక వాడిగా ఎక్కడో తీసుకుపోయి ఇడిసేసి వాళ్ళు తీసుకుపోయి లోపల కేసు బుక్ చేయాలి, ఏం చేయాలి, ఆ వ్యాన్లో తీసుకుపోవడము ఎక్కడో ఇడిసేసాడు. అట్లా అయిపోయి కొందరు ఇది కూడా తప్పిపోయి తెల్లారి మర్నాడు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇంటికి. అంత సీరియస్ ఉండే. ఇంకోటి జైల్లో వేసింది కూడా మా పెద్ద ఇదేం చేయాలి మాకు. నాకు గోపాలపురం పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. ఆడ నాకేమి వాళ్ళు ఎఫ్ఐఆర్ పెట్టలే, ఏం చేయలే. ఒక 2 గంటలు కూర్చోబెట్టి వెళ్ళగొట్టేసేసారు ఇద్దరిని, మా ఇద్దరు.
ఫోన్లు కూడా లేకుండా అప్పుడు.
ఫోన్లు అప్పుడు ఇక్కడ ఈ ఫోన్లు లేవు, కమ్యూనికేషన్ చాలా తక్కువ, అసలు లేనే లేదు. అసలు ఇది సెల్ ఫోన్ లేనే లేదు, సెల్ ఫోన్ లేదు, ఏం లేదు. కానీ ఖాళీ ఆయన ప్రెసిడెంట్ మాకు చెప్తుండే పలానా ఇది ఉన్నది వెళ్దాం అట్లా అంతే. ఏడా కాలేజీలోనే చెప్తుండే. దాన్ని బట్టి మేము ర్యాలీగా వస్తుంటాము. ఆ బస్సు అద్దాలు బలగొట్టడము అది ఇది ఉండే. అద్దాలు బలగొట్టేసాక మేము గాంధీ స్టాచ్యూ దగ్గరకు వచ్చినాం. మల్లికార్జున గౌడ్ కూర్చోండే. ఆడ కొంచెం వరకు సీరియస్ అయిపోయింది మ్యాటర్. ఆడ మేము అదే గల్లీలోకి జనరల్ బజార్కి వెళ్ళి తీసేసి ఊరికి వచ్చేసినాం. ఆ స్టాచ్యూ ఈ దర్గా కాడికి వచ్చినాం. దర్గా కాడికి వచ్చినాక ఇది అయిపోయింది. మళ్ళీ అందరూ కలిసి మేము ఏం చేసాం, మాబు కాలేజీ పోయినాం. ఓ 10-15 మంది కలిసి మాబు కాలేజీ పోయేసి ఆడ వాళ్ళని విడిపించకపోతే ఆడ పెద్ద గడబడైంది మాబు కాలేజీలో. పోలీసు వాళ్ళు దే కొట్టి ఆడ కూడా కొడితే మేము తప్పించుకొనేసేసి చక్కగా ఊరికి వచ్చేసి ఈడ స్టాచ్యూ దగ్గర ఇదే దర్గా దగ్గర ఉండిపోయాం. దర్గా దగ్గర కూడా పూర్తి ఇది గ్యాస్, ఇది టీర్ గ్యాస్ ఇడిసేసేసి రబ్బర్ బుల్లెట్స్ ఇది చేయడం అది మేము దాంతో కూడా తప్పించుకున్నాం. తప్పించుకొని ఏం చేస్తాం, రాజేష్ టాకీస్ గల్లీలోకి వెళ్ళి స్టేషన్కి వచ్చేస్తాం. స్టేషన్ కాడికి వచ్చి వరకు ఆడ లాఠీ చార్జ్ అవుతుంది. లాఠీ చార్జ్ అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే స్టూడెంట్ కొందరు ఏం చేసినట్లే మేము స్టూడెంట్ కాదు సార్ మేము అన్నట్టు వాళ్ళు తప్పించుకోరు. కొందరు మమ్మల్ని ఏం చేసారు, స్టూడెంట్ కాదంటే ఏం చేసి ఇట్లా చూసేసి కాయలు, ఇప్పుడు పనిచేసుకోవడానికి కాయలు ఉంటాయి ఇవన్నీ, దాన్ని నువ్వు కాదురా పోయి నిడిసేసారు. ఎవరికైతే లేవో వాళ్ళని పట్టుకొని ఇది చేసేసారు. అప్పుడు మాకెక్కడిది అప్పుడంతా అట్లా కూడా పట్టారు కొందరు. పట్టి బాగా నానా యాతన పెట్టారు. నానా యాతన పెట్టిన పోరి తీసుకుపోయేసి మళ్ళీ ఇచ్చేదే ఎక్కడో తీసుకుపోయి ఇచ్చేసేయడం. అట్లా అయింది అప్పుడు.
అప్పుడున్న నాయకులు, ప్రముఖ నాయకులు అంటే telangana కోసం అంటే మీరు ఎవరి ఆధ్వర్యంలో పనిచేయడం జరిగింది?
మేము మాకు శ్రీధర్ రెడ్డి అని ఉండే, కొండారెడ్డి తమ్ముడు శ్రీధర్ రెడ్డి చనిపోయాడు, మొన్ననే చనిపోయాడు. ఆయన ఆధ్వర్యంలో మేము చేస్తుంటాం. ఈ పీజే సూరి గిట్ట అంతా వీళ్ళు వేరే దీంట్లో ఉంటారు. పీజే సూరి వాళ్ళు వేరే దీంట్లో, మేము కాలేజీకి వెళ్ళి పీజే శ్రీధర్ రెడ్డి అని ఆయన ఫాలోవర్స్ ఉంటుంటాం మేము. శ్రీధర్ రెడ్డి, జంగంరావు వీళ్ళ ఫాలోవర్లు ఉంటాం మేము. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఇదవుతుంటుంది. నేను 1978, 77, 78లో నేను జనరల్ ఇది ఆర్ట్స్ సెక్రటరీ ఉన్నాను, ఆర్ట్స్ అసోసియేషన్ సెక్రటరీ. ఈయన రంగాచారి వచ్చేసి మెయిన్ యూనియన్కు జనరల్ సెక్రటరీ ఉన్నాడు ఆయన. నాకు అప్పటి నుండే ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్, ఎలక్షన్ నిలబడము. మళ్ళీ నేను 1978, 79లో మెయిన్ యూనియన్ నిలబడ్డా, డిఫీట్ అయినా. అప్పుడే ఉధృతమైంది మమ్మల్ని. ఇక చదువులకి ఏం కాలేమయ్యా.
ఇప్పుడు telangana తొలి దశ ఉద్యమం తర్వాత మళ్ళీ మలి దశలో కూడా మీరు పోరాటం చేయడం జరిగింది, పాల్గొనడం జరిగింది.
పాల్గొన్నాం.
దాని గురించి అంటే ఇప్పుడు మీరు మల్కాజ్గిరి ఏరియాలో ఉన్నారు కాబట్టి అక్కడ జరిగిన ఉద్యమాలు, అక్కడ జరిగిన విశేషాలు మన కోసం చెప్పండి.
మళ్ళీ దశలు వచ్చేసేసి మేము ఎక్కువ ఇది ఏం లేదు, నేను చేసినా. బట్ ఏంటంటే నేను ఎంతైనా అని నాకు గవర్నమెంట్ షాప్ ఉండే, దానికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందని నేను పోయినా. బట్ నేను ఎక్కడ కూడా నేను వీళ్ళకు దొరకలేదు, నేను ఎక్కడ నన్ను ఇది చేయలే, వాళ్ళు ట్రాప్ చేయలే నన్ను. కానీ చేసిన నేను అన్ని ఉద్యమాలలో ఉన్నా, నేను ఖచ్చితంగా ఉన్నా. కానీ ఏంటంటే నాకు ఎక్కడ ట్రాప్ కాలే, నేను దొరకలే వాళ్ళకు.
అయితే ఇప్పుడు మనం 1969లో ఎవరైతే ఉద్యమం చేసిన వాళ్ళు ఉన్నారో ఇప్పుడు ఎంతమంది ఉండొచ్చు ఓవరాల్గా? వాళ్ళు ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి? వాళ్ళకు సహాయం గవర్నమెంట్ నుంచి సహాయం కానీ గుర్తింపు కానీ ఎంతవరకు చేరుకుంది?
ఆర్థిక పరిస్థితులు చూడదు సార్, ఇవాళ అందరి ఏజ్లు కూడా 75, 70 to 73 ఉన్నారు అందరు కూడా చాలా వరకు. అయినట్టు 70% అయితే వెళ్ళిపోయారు, చనిపోయారు. ఒక 30% ఉండొచ్చు. వాళ్ళు కూడా మాకు మనం కలుస్తుంటారు. పెద్ద ఇదేం లేదు, ఆర్థికంగా పెద్ద ఇదేం లేరు, మామూలుగా ఇది చేసుకున్నారు. అదేదో వాళ్ళ పిల్లలు వీళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలకి ఇది చేసేసి వాళ్ళు చేస్తున్నారు ఆయనకు సేవలు. కానీ వీళ్ళు తొందరగా ఏం చేసింది ఏం లేదు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం అంత అధ్వానం అయిపోయింది ఇప్పుడు వాళ్ళ బతుకులు.
అంటే అప్పటి నుంచి మీకు ఎలాంటి గుర్తింపు కానీ ఏది కానీ గవర్నమెంట్ నుంచి లభించలేదు?
నాకేం లభించలేదు సార్, ఏది రాలేదు నాకు.
ఇప్పుడు telangana ఉద్యమకారుల ఫోరం డాక్టర్ cheemasrinivasrao ఆధ్వర్యంలో 6-7 సంవత్సరాల క్రితం ప్రారంభమై ఉద్యమకారుల సంక్షేమం కోసం అట్లాగే telangana పునర్నిర్మాణం కోసం పనిచేస్తుంది. మీరు కూడా telangana ఉద్యమకారుల ఫోరానికి చాలా దగ్గరగా, అంటే 1969 తొలిదశ ఉద్యమకారులకు కో కన్వీనర్గా మీరు ఉన్నారు.
ఉన్నాను.
అయితే ఈ కార్యక్రమాలు చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఎట్లా మనకు ఉద్యమకారులకు సంక్షేమం కోసం TUF ఎలా పనిచేస్తుంది అనిపిస్తుంది?
మేమైతే కోరుకునేది ఒకటే, ఇవాళ ఏం చేసినా మా ఏజ్లో అయితే అయిపోతున్నాయి. ఇంకా ఏదైనా అయినా తొందరగా రేవంత్ రెడ్డి దీంట్లో ఆధ్వర్యంలో కావచ్చు అని మా ఆకాంక్ష. అందులో శ్రీనివాస్ కూడా చాలా బాగా పనిచేస్తాం, మా సెక్రటరీ చైర్మన్ సాబ్. ఆయన దీంతో కూడా మేము చాలా ముందర పోతుంది ఇది. ఆయన చాలా కృషి చేస్తుంది దీనికోసం. మేమంతా ఆయన అనుకున్నాం. మేము ఆయన తప్పకుండా చేస్తాడు, చేయిస్తాడు అన్న ఇది ఉన్నది నమ్మకం.
ఇప్పుడు రాబోయే కాలంలో ఈ telangana ఉద్యమకారులకు ఎట్లా మనం అంటే ఏ రకంగా గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఆల్రెడీ మేనిఫెస్టోలో ప్రకటించారు, ఇంకా అది కాకుండా ఇంకా ఏమైనా కార్యక్రమాలు చేయాల్సి ఉంటుందా ఉద్యమకారుల సంక్షేమం కోసం? మీ అంటే మీ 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 పర్సనల్ ఒపీనియన్.
సంక్షేమం మాకు నా పర్సనల్ ఒపీనియన్ ఏం లేదు సార్. మాకు మెడికల్ కార్డు ఇవ్వాలి, ఎక్కడ పోయినా అని.
కరెక్ట్.
మాకు బస్ పాస్ ఇవ్వాలి, ట్రైన్లో కూడా మాకు ఫ్రీ ఇవ్వాలి. బట్ వాళ్ళు ఏమన్నా 1/4 ఛార్జ్తో తీసుకోవచ్చు, 1/4 ఛార్జ్ అని మా ఆకాంక్ష. ఇప్పుడు హాస్పిటల్స్ మాకు అన్ని హాస్పిటల్స్ ఇవ్వాలి, ఒకటి మెడికల్ కార్డే ఇచ్చేది కాదు, అన్ని హాస్పిటల్స్ మాకు ఇవ్వాలి అని నా ఆకాంక్ష.
అదే ఇప్పుడు వయసు పెరిగిపోతుంది కాబట్టి ఈ హెల్త్ కార్డ్ ఇస్తే చాలా ఉపయోగంగా ఉంటుంది ఎప్పుడు, ఎందుకంటే ఈ రోజు రోజుకు వృద్ధాప్యంతో జబ్బులు కానీ పడకుండా.
చాలా ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగపడుతుంది. కరెక్ట్ కరెక్ట్. మా పిల్లల మీద కూడా భారం పడకుండా అవుతుంది.
కరెక్ట్ కరెక్ట్.
మా పిల్లల మీద భారం పడకుండా అవుతుంది, ఏదో మాది మేము చేసుకున్నట్లు అవుతుంది.
చాలా సంతోషం సార్, మీరు మా స్టూడియోకి వచ్చి మీ యొక్క 1969 తొలి దశ అలాగే మలి దశలో మీ పోరాటం వివరాలు వివరించినందుకు చాలా సంతోషం సార్. Thank you.
నమస్కారం.
నమస్తే మిత్రులారా, జై telangana. Telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై Telangana. Thank you.